Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. దేవుని పేరట మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మార్కు సువార్త 14వ అధ్యాయము 72వ వచనము. యేసు తనతో చెప్పిన మాట పేతురు జ్ఞాపకముకు తెచ్చుకుని తలపోయుచూ ఏడ్చెను. ప్రియమైన వర్లరా, ఇక్కడ పేతురు యేసుక్రీస్తు వారి యొక్క 12 మంది శిష్యులో ఒక శిష్యుడు. మరి యేసుక్రీస్తు వారు ఏమి మాట్లాడినా పేతురు మాత్రము సమాధానం ఇచ్చేవాడు. మరి మిగిలిన 11 మంది మరి మాట్లాడినా మాట్లాడకపోయినా ప్రతి విషయంలో కూడా మరి పేతురు ప్రభువుతో మాట్లాడుతూనే ఉన్నాడు. మరి ప్రభువుకి ఎన్నో మార్లు ఆయన అడ్డుగా నిలబడిన వ్యక్తిగా కూడా ఉన్నాడు. ఎన్నోసార్లు స్పందిస్తాడు. ఇక్కడ అటువంటి పేతురు మరి యేసుక్రీస్తు వారు ఎవరో తెలియదు అని ముమ్మారు ముమ్మారు మరి ఆయన తెలియచేసిన తర్వాత యేసుక్రీస్తు వారు ఆ విషయాన్ని తెలియజేస్తారు. ముందుగానే నువ్వెవరో నాకు తెలియదని మరి కోడి కూయక ముందే ముమ్మారు చెప్తావని ఆ విషయాన్ని జ్ఞాపకము చేసుకుని మరి ఎంతగానో వేదన దుఃఖానికి పడతాడు. చూడండి, యేసుక్రీస్తు వారు తనతో చెప్పిన మాట మరి పేతురు వెంటనే జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ రోజున దేవుని యొక్క వాక్యములో ఎన్నో మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాటిని జ్ఞాపకము చేసుకోగలుగుతున్నామా? పేతురు జ్ఞాపకము చేసుకున్నాడు కాబట్టే పశ్చాత్తాపడ్డాడు. తను పాపిని అని గ్రహించగలిగాడు. అయ్యో, నేను ప్రభువు ఎవరో తెలీదు అని ఇలాగా మాట్లాడానే అంటూ ఎంతో వేదనకి గురయ్యాడు. మరలా మరి ఎన్నడూ కూడా పేతురు అలా నడుచుకోలేదండి. మరి ఎన్నడూ కూడా పేతురు అలా నడుచుకోలేదు. ప్రభువు బిడ్డగానే జీవించాడు. 12 మందిలో ప్రాముఖ్యమైన వాడిగానే జీవించాడు. ప్రభు అంటే ఎంతో విశ్వాసానికి గురయ్యాడు. చూడండి, ఒకప్పుడు భయపడి ప్రభువెవరో తెలియదునని చెప్పిన పేతురు ప్రియమైన వర్లరా, ప్రభువు కొరకు ఎంతో పరిచర్య చేశాడు. విద్యలేని పామరుడైనా సరే 2 పత్రికలు రాయగలిగాడు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, దేవుని మాటని జ్ఞాపకము చేసుకున్నట్టు వలన మేలే ఉన్నదండి, దాని వలన ఆశీర్వాదమే ఉంది. పేతురు తనతో చెప్పిన మాటని జ్ఞాపకము చేసుకోగానే తనలో ఒక పశ్చాత్తాపం కలిగిన మనసు పుట్టింది. వేదనకి దుఃఖానికి గురయ్యాడు. ఇంకెన్నడూ తను అలా ఉండకోకూడదని తనను తాను సరిచేసుకున్నాడు ప్రియమైన వర్లారా. కావున ఈ రోజున దేవుని మాటలు ఎల్లప్పుడూ మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే అలా జ్ఞాపకం చేసుకున్నట్టు వలన మనం ఆదరించబడతాము, ఆశీర్వదించబడతాము. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.